సముద్రపు నీటిలో మాత్రమే నివసించే వింత ప్రాణి octopus. పొడవాటి చేతులతో, చిన్న సంచిలాంటి తల భాగంతో చూడడానికి భయంకరంగా కనిపిస్తుంది. ఇది మొలస్కా అంటే మృదు శరీరం ఉన్న జాతికి చెందింది. ఈ జాతుల్లో నాలుగు రకాలున్నాయి. సెఫలోపోడా అనేది ఒక రకం. దీనికి చెందిందే octopus. ఇంకా ఈ వర్గంలో స్క్విడ్, కటిల్ చేప, నాటిలస్ అనేవి కూడా ఉన్నాయి. octopus కు నాలుగు జతల చేతులున్నాయి. అందుకే దీనిని ఆక్టోపాడ్స్ గ్రూప్ కింద విభజించారు. ఇతర ప్రాణుల్లో చిప్పలు ఉంటే octopus కు మాత్రం అవి లేవు. శరీరం అంతా ఉబ్బే తిత్తిలాగా ఉంటుంది. అక్కడి నుండే ఎనిమిది స్పర్శకాలు అంటే టెంటకిల్స్ పెరుగుతాయి. తల తిత్తిలో అమరి రెండు కళ్ళు కలిగి ఉంటుంది. ఆ కళ్లకు విశాలమైన దృష్టి ఉంది. స్పర్శకాలను చేతులు అనుకోవచ్చు. ఇవి శరీరం కంటే నాలుగు రెట్లు పెద్దగా ఉంటాయి. ప్రపంచంలో ఉన్న ఆక్టోపస్లు అన్నింటినీ నూట యాభై రకాలుగా విభజించారు. కొన్ని చాలా పెద్ద రూపాన్ని సంతరించుకుంటే మరికొన్ని చాలా చిన్నగా ఉంటాయి. పెద్దవాటిల్లో రెండు జాతుల్ని గుర్తించారు. పెద్దవి ఐదు మీటర్ల పొడవుండి యాభై కేజీల వరకు బరువుంటాయి. పగలంతా ఏ రాతి సందుల్లోనో చుట్ట చుట్టుకుని పడుకుంటుంది. రాత్రి కాగానే లేచి ఆహారం కోసం బయలుదేరుతుంది. ఎండ్రకాయలు, చిన్న చిన్న చేపలు, ఇతర గుల్లగల మొలస్కులు దీని ఆహారం. నోట్లో చిలక ముక్కు లాంటి దవడలుండి దానిపైన పలువరస ఉంటుంది. ఎనిమిది చేతుల్లోనూ కొన్ని డెప్పలు అంటే సక్కర్స్ అమర్చబడి ఉంటాయి. ఇవి ఒక్కో చేతికి రెండు వందల నలభై వరకు ఉండొచ్చు అని అంచనా. దీని మీద పెద్ద తరహా చేపలు దాడి చేయడం కద్దు. వాటి నుండి రక్షించుకోవడానికి తగిన ఏర్పాటు శరీరంలో ఉంది. లోపలి వైపున పురీష నాళాన్ని అంటుకొని ఒక తిత్తి ఉంది. దీనిలో నల్లని సిరా లాంటి ద్రవం ఉంటుంది. శత్రువులు వెంటపడినప్పుడు దానిని నీటిలోకి విడుస్తుంది. దానితో ఆ ప్రదేశం అంతా రంగు మారిపోతుంది. మబ్బు కమ్మినట్లు అవుతుంది. ఇక తప్పించుకొని పారిపోతుంది. జపాన్లో దీని మాంసంతో రకరకాల వంటకాలు తయారు చేస్తారు. దానిలో ఒక వంటకం takoyaki. మీలో ఎవరైనా ఈ వంటకాన్ని తినుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్గా ఉంటే లైక్ చేయండి. అలాగే అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this channel.